Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ సీజన్ 2 పార్ట్ 18. హర్ష పూజిత బెస్ట్ కపుల్గా గెలిచిన తర్వాత కొంతమంది వచ్చి హర్షను కలిసి అతనితో ఫోటోలు తీసుకుంటూ ఆటోగ్రాఫ్ తీసుకుంటూ ఉంటారు. హర్ష ఒక గవర్నమెంట్ డీల్ తీసుకొని అది సక్సెస్ అయినందుకు పార్టీ ఇచ్చాడు, గుర్తుందా? అది హర్ష డ్రీమ్ ప్రాజెక్ట్. అండ్ అది సక్సెస్ అవ్వడం వలన హర్ష కంపెనీ నెంబర్ 1 పొజిషన్కి వెళ్ళి హర్ష బెస్ట్ బిజినెస్ మ్యాన్ అవార్డు కూడా తీసుకుంటాడు. అలా మన హీరోకి తన అందంతోనే కాకుండా తన బెస్ట్ బిజినెస్ మ్యాన్ అవ్వడంతో ఇంకా ఫేమస్ అయిపోయి ఇంకా క్రేజ్ పెరుగుతుంది. పూజిత అది చూసి బాబోయ్ మా ఆయనకు ఎంత క్రేజో అని అనుకొని మురిసిపోయి చేతులతో దిష్టి తీస్తున్నట్టుగా తీసి మెటికలు విరుస్తూ అక్కడి నుండి పిల్లల దగ్గరికి వెళ్తుంది. అక్కడ చరిత నవ్వుతూ ఉండటం చూసి మనసులో అబ్బబ్బా ఏం నటిస్తున్నావే మహానటి అని అనుకుంటూ ఉంటుంది పూజిత. హర్ష చరిత అలా నవ్వుతూ ఉండటం చూసి కొంచెం ఊపిరి తీసుకొని మనసులో నాకు తెలుసు బంగారం, నువ్వు నా బంగారానివి అని, అందుకే నేను నీతో కాకుండా పూజితతో డ్యాన్స్ వేసినా కూడా మమ్మల్ని అపార్థం చేసుకోకుండా ఇలా నవ్వుతూ చూడగలుగుతున్నావు, ఇది నీకు మాత్రమే సాధ్యం, ఏదైనా పాజిటివ్గా తీసుకోవడంలో అని అనుకుంటూ చరిత దగ్గరకు వచ్చి ఏదో చెప్పబోతుండగా చరిత వద్దన్నట్టుగా చేయి చూపించి నువ్వు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సిన అవసరం ఏమీ లేదు హర్ష, నువ్వేం చేసినా దానికి ఒక కారణం ఉంటుందని నాకు తెలుసు. మేబీ ఇక్కడ అందరికీ మీరిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్గా తెలుసు కాబట్టి మీరిద్దరూ కలిసి డ్యాన్స్ చేసి ఉంటారు అంతే కదా అని అంటుంది చరిత. హర్ష ఏదో చెప్పబోతూ పిల్లల వైపు చూసి పూజితతో పిల్లలను తీసుకొని కారు దగ్గరికి వెళ్ళు అని చెప్పి పంపించేస్తాడు. పూజిత పిల్లలను తీసుకెళ్తూ ఛ, ఈ నంగనాచితో మాట్లాడడానికి కట్టుకున్న పెళ్ళాన్ని నన్నే ఇండైరెక్ట్గా పక్కకు వెళ్ళిపోమంటాడా, అసలు దాన్ని కాదు ముందు ఈయన్ని తన్నాలి, అప్పుడు అన్నీ సెట్ అవుతాయి అని హర్షను తిట్టుకుంటూ మళ్ళీ తనే వామ్మో నేనేంటి మా ఆయన్ని ఇలా తిట్టేసుకుంటున్నాను అని అనుకొని లైట్గా చెంపలు వేసుకొని పిల్లల్ని కార్ దగ్గరికి తీసుకువెళ్ళి హర్ష వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. కొంతసేపటికి హర్ష చరిత రావడంతో అందరూ కారెక్కి ముందుగా చరితను డ్రాప్ చేసి తర్వాత అందరూ ఇంటికి చేరుకుంటారు. లోపలికి వెళ్ళిన పూజిత ముందుగా ఫ్రెష్ అయ్యి వచ్చి హాల్లో ఉన్న రవలి పక్కన కూర్చొని ఆ రోజు జరిగినవన్నీ చెప్పి వాళ్ళిద్దరూ కలిసి డ్యాన్స్ చేశామని ఎంతో ఎగ్జైటింగ్గా చెప్తూ ఉంటుంది. రవలి అంతా విని పర్లేదు మరిది గారు మెల్లగా ట్రాక్లో పడుతున్నారు అని నవ్వుతూ, అవును గిఫ్ట్ ఓపెన్ చేశావా, ఏముంది ఆ గిఫ్ట్లో అని అడుగుతుంది రవలి. ప్రస్తుతానికైతే ఓపెన్ చేయకుండా భద్రంగా కబోర్డ్లో పెట్టాను అని అంటుంది పూజిత. అదేంటి ఓపెన్ చేయకుండా దాచుకోవడం అంటుంది రవలి. అది బెస్ట్ కపుల్ గిఫ్ట్ కదక్క, సో మా ఆయన ఎప్పుడైతే తను మారి నన్ను ప్రేమించడం స్టార్ట్ చేస్తారో అప్పుడు ఇద్దరం కలిసి ఆ గిఫ్ట్ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నా అని అంటుంది పూజిత. ఇంతలో యమున గారు పిలవడంతో అందరూ డిన్నర్కి కూర్చొని భోజనం చేసి కొంతసేపు మాట్లాడుకొని అందరూ వెళ్ళి పడుకుంటారు. నెక్స్ట్ డే ఆఫీస్లో వర్క్ చేసుకుంటున్న పూజిత దగ్గరకు చరిత వచ్చి, ఏంటి పూజిత, నిన్న హర్ష నీతో డ్యాన్స్ చేసినందుకు తెగ మురిసిపోతున్నట్టున్నావు, నీకంత సీన్ లేదులే, ఎందుకంటే నిన్న హర్ష నీతో ఎందుకు డ్యాన్స్ చేయాల్సి వచ్చిందో నాకంతా చెప్పాడు అని అంటుంది వ్యంగ్యంగా. చరిత మాటలకు పూజిత తల పైకెత్తి చూసి చరిత దగ్గరికి వెళ్ళి, మా ఆయనతో డాన్స్ చేసినందుకు నేను మురిసిపోతానో లేదో అది నీకెందుకు కానీ నా దగ్గరికి ఎందుకు వచ్చావు అది చెప్పు ముందు అని అంటుంది కాస్త చిరాగ్గా. చరిత కొంచెం కోపంగా, నేను నీకు లైఫ్ టర్నింగ్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాను, నువ్వు కానీ నా హర్షకి డైవర్స్ ఇచ్చి తన నుండి దూరంగా వెళ్ళకపోతే అప్పుడు నేనే నిన్ను ఈ లోకంలో నుండి దూరంగా పంపించేయాల్సి వస్తుంది అని అంటుంది. పూజిత గట్టిగా నవ్వుతూ, ఏంటి ఇప్పుడు నేను ఆయన్ని వదలకపోతే నువ్వు నన్ను చంపించేస్తావా అని కొంచెం భయపడుతున్నట్టుగా ముఖం పెట్టి, బాబోయ్ నాకు చాలా భయం వేస్తుంది, ఇప్పుడెలా, ఎక్కడైనా ప్లేస్ దొరికితే బాగుండు దాక్కోవడానికి అని చుట్టూ చూస్తూ ఉంటుంది పూజిత చరిత మాటలకు వెక్కిరిస్తున్నట్టుగా. చరిత కోపంగా, ఎహే నేను నిన్ను చంపేస్తానంటున్నా కూడా నీకు కొంచెం కూడా భయం వేయడం లేదా అంటుంది. అస్సలు వేయడం లేదు, ఎందుకంటే నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా మాది ఈనాటి బంధం మాత్రమే కాదు అని. అందుకే ఆ దేవుడు ఆయన జాతకాన్ని నాతో ముడిపెట్టి నీతో పెళ్లి జరిగే టైంకి నిన్నక్కడి నుండి తప్పించి నేను అక్కడికి వచ్చేలా చేసి ఆ దేవుడే మా ఇద్దరిని కలిపాడు. అలాంటిది ఆఫ్టర్ ఆల్ నువ్వు నాకు లైఫ్ టర్న్ చేస్తే నేను భయపడిపోతానా? మమ్మల్ని కలపడం తెలిసిన ఆ దేవుడికి మమ్మల్ని కాపాడడం తెలియదా? నువ్వు నీ పిచ్చి కామెడీలు అని నవ్వుతుంది పూజిత. చరిత ఏదో అనబోతుండగా మళ్ళీ పూజితనే, అవును నాకు ఒక డౌట్, ముందు ఆయన జాతకానికి సరిపోయిన నీ జాతకం తర్వాత ఎందుకు కలవలేదు అంటుంది. చరిత ఎక్స్ప్రెషన్స్ చూసి మళ్ళీ తనే, ఓ అక్కడ కూడా నీ నక్కబుర్ర వాడేసి జాతకం మార్చేశావా అని సాగదీస్తూ అడుగుతుంది కావాలని చరితను భయపెట్టడానికి. చరిత భయం భయంగా ఇంకా అక్కడే ఉంటే తీగలాగితే డొంకంతా కదులుతుంది అన్నట్టుగా నేను ఇంకా ఇక్కడే ఉంటే దీనికి అంతా తెలిసిపోతుంది అని అనుకొని పూజితతో, నాకు కొంచెం ఇంపార్టెంట్ వర్క్ ఉంది వెళ్ళాలి అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పటి వరకు వాళ్ళ మాటలన్నీ డోరు చాటున నిలబడి వినోద్ వింటాడు. చరిత వెళ్ళగానే లోపలికి వెళ్ళి హాయ్ పూజిత అని పలకరిస్తాడు వినోద్. పూజిత కూడా విష్ చేసి, ఏంటి సార్ ఇలా వచ్చారు, ఏమైనా పనుందా అని అడుగుతుంది. అబ్బా పూజిత, నీకు మొన్నే చెప్పాను కదా నన్ను వినోద్ అని పిలవమని, నీకెలాగో హర్ష ఎవరో తెలిసిపోయింది, అలానే నేను కూడా మీ ఆయనకు కజిన్ అవుతానని తెలుసు కదా.
So call me just Vinod. Now we all are family Poojitha అని అంటాడు. పూజిత చిన్నగా నవ్వుతూ, హా సార్, బట్ నేను మిమ్మల్ని ఈ ఆఫీస్లో జాయిన్ అయినప్పటి నుండి అలానే పిలుస్తున్నాను కదా, సో అలవాటైపోయింది. పేరు పెట్టి పిలవడానికి కొంచెం టైం పడుతుంది. ఎంతైనా మీరు మా హయ్యర్ అఫీషియల్ కదా అంటుంది పూజిత. హలో పూజిత, ఇక్కడ నేను నీకు హయ్యర్ అఫీషియల్ని అయితే నువ్వు మా బాస్కే బాస్వి, ఆ విషయం గుర్తుపెట్టుకో అని అంటాడు నవ్వుతూ. పూజిత కూడా అది ఆయన నన్ను మనస్ఫూర్తిగా ఆయన వైఫ్గా అంగీకరించినప్పుడు చూద్దాం, కానీ కావాలంటే మిమ్మల్ని ఆఫీస్లో సార్ అని పిలిచి బయట వినోద్ అని పిలుస్తాను, మీకు ఓకేనా సార్ అంటుంది. చెబితే వినవు కదా, సరేలే బయటైనా పిలుస్తానన్నావుగా అది చాలే అని పూజిత నీకు ఆ చరితకి ఎప్పటి నుండి వార్ స్టార్ట్ అయ్యింది అని అడుగుతాడు. దానికి పూజిత అది నేను మీకు తర్వాత చెబుతాలే, కానీ ముందు మీరు చెప్పండి సార్, చరిత మీద మీ అభిప్రాయం ఏంటి, మీరు వాళ్ళిద్దరి ప్రేమను యాక్సెప్ట్ చేస్తున్నారా అని అడుగుతుంది పూజిత. నో పూజిత, నాకు కూడా ఆ చరిత అంటే ముందు నుండే పడ్డం లేదు. తన బిహేవియర్ కానీ తన యాటిట్యూడ్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. తను అందరి ముందు ఒకలా, హర్ష ముందు ఒకలా ఉన్నట్టుగా అనిపిస్తుంది. నేను 100% షూర్గా చెప్పగలను, బయటకి కనిపిస్తున్న తను తను కాదు, బయటికి నటిస్తుంది కానీ లోపల తను వేరే అని నాకు అనిపిస్తుంది అని ఇప్పుడు తను నీతో మాట్లాడిన మాటలు ఆ విధానం చూస్తే ఇప్పుడు ఫుల్గా కన్ఫర్మ్ అయిపోయింది అని అంటాడు వినోద్. మీరు చెప్పిందంతా నిజమే సార్ అని ఇప్పటి వరకు తనకి చరితకి మధ్యలో జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ చెప్పి తను పూర్తిగా నటిస్తుంది సార్, అది కూడా ఆయన ముందే. ఆయనకి తనంటే చాలా ఇష్టం, కానీ తను ఆయన మీద చూపించే ఆ ప్రేమ మాత్రం అబద్ధం. నాకు తెలిసి తన ప్రేమంతా కూడా ఒక నటనే. అందుకే ఆయన తన మాయ మాటలు అలాగే తను నటించే ఆ మంచితనాన్ని చూసి ఇష్టపడి ఉంటారు అని నా డౌటు. మీరేమంటారు సార్? హర్ష గారు చరితను ఎందుకు లవ్ చేస్తున్నారో ఏంటో మీకేమైనా చెప్పారా అంటుంది పూజిత. లేదు పూజిత, నేను హర్షని అడిగితే లవ్ స్టోరీ అంతా వాళ్ళిద్దరి మ్యారేజ్ అయ్యాక చెబుతా అన్నాడు. బట్ అనుకోకుండా నీతో మ్యారేజ్ అయిపోయింది. ఆ తర్వాత ఆ గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఒకటి ఉండటంతో ఆ టెన్షన్లో ఉండిపోయి నేను కూడా అడగలేదు అంటాడు వినోద్. ఓ అలాగా అని, అయితే ఇప్పుడు కనుక్కొని నాకు చెబుతారా సార్ అని అడుగుతుంది పూజిత. కనుక్కుంటాను కానీ వాళ్ళ లవ్ స్టోరీ నీకెలా యూజ్ అవుతుంది అని అడుగుతాడు వినోద్. అసలు ప్రాబ్లం అక్కడే కదా సార్ ఉంది. ఇప్పుడు మనం వాళ్ళ లవ్ స్టోరీ తెలుసుకుంటేనే ఈ నంగనాచి వాళ్ళ లవ్ స్టోరీలో ఏ ఎత్తులు వేసి ఆయన లవ్ చేసుకునేలా చేసుకుందో తెలుస్తుంది కదా. ఇప్పుడు మనం అవన్నీ తెలుసుకుంటేనే ఆయన చరితలో ఏం చూసి ఇష్టపడ్డారో అదంతా ఫేక్ అని ప్రూఫ్ చేయొచ్చు అని చెబుతుంది పూజిత. పూజిత, నువ్వు చెప్పేది బాగానే ఉంది, కానీ ఒకవేళ వాడు చరిత అందాన్ని చూసి ఇష్టపడితే అప్పుడు మనం ఏం చేయలేం కదా అని అంటాడు వినోద్ డౌట్గా.
పూజిత చాలా కాన్ఫిడెంట్గా, నో సార్, ఆయన అందానికి అట్రాక్ట్ అయ్యే పర్సన్ కాదు, అది నేను మనస్ఫూర్తిగా చెప్పగలను అని అంటుంది పూజిత. ఆ పూజిత, నాకు కూడా వాడి గురించి తెలుసు, బట్ మనం ఏదైనా ఒక విషయం గురించి తెలుసుకోవాలనుకుంటే డౌట్స్ కూడా క్లారిఫై చేసుకోవాలి కదా, అందుకే అలా అడిగాను అని చెప్పి, సరే పూజిత, నేను ఇప్పుడే వెళ్ళి వాడిని అడిగి అంతా తెలుసుకుంటాను అని చెప్పి హర్ష క్యాబిన్కి వెళ్తాడు. అక్కడ హర్షతో పాటు చరిత కూడా ఉండటంతో, హర్ష నేను నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అని అడుగుతాడు వినోద్. చరిత నటించేస్తూ, హా వినోద్ మాట్లాడుకోండి, నాకు బయట కొంచెం పనుంది హర్ష అని చెప్పి బయటకు వెళ్ళిపోతుంది. పూజిత వినోద్ కోసం తన క్యాబిన్లోనే కూర్చొని హర్ష క్యాబిన్ వైపు చూస్తూ వినోద్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. కొంతసేపటికి వినోద్ బయటకు వచ్చి పూజిత దగ్గరికి వెళ్తాడు. పూజిత చాలా ఎగ్జైటింగ్గా, వినోద్ సార్ ఆయన ఏం చెప్పారు, వాళ్ళ లవ్ స్టోరీ మొత్తం చెప్పారా, చెప్పండి సార్ అంటూ అడుగుతూ ఉంటుంది పూజిత. నో పూజిత, హర్ష ఏం చెప్పలేదు, వాడిని ఎంత అడిగినా వాడేమో నేను నీకు చెప్పినట్టే నాకు చరితకు పెళ్ళైన తర్వాత చెబుతాను అని అంటున్నాడు. నేనేమో అదేంట్రా అంటే నువ్వెలాగైనా వాడికి డైవర్స్ ఇచ్చేస్తావని, తర్వాత వాడికి ఖచ్చితంగా చరితతో పెళ్లి జరుగుతుందని అంటున్నాడు అని చెప్తాడు అని అంటాడు వినోద్. మా ఆయనకు కాన్ఫిడెన్స్ మామూలుగా లేదు, లేదంటే నేను ఆయనకు డైవర్స్ ఇవ్వడమా, అది జరిగే పనేనా అని మళ్ళీ తనే, మరి ఇప్పుడు ఎలా సార్ వాళ్ళ లవ్ స్టోరీని తెలుసుకోవడం, అది మనకు తెలియాలంటే చెబితే ఆయన చెప్పాలి, లేదంటే ఆ దయ్యం చెప్పాలి, అది ఎలాగో చెప్పదు, ఈయన కూడా చెప్పకూడదు అనుకునే భీష్మించుకొని కూర్చున్నారు. ఇప్పుడు ఏం చేయాలి సార్ అని అంటూ బాధపడుతూ ఉంటుంది పూజిత. వినోద్ కూడా కొంతసేపు ఆలోచించి వెంటనే, ఆ పూజిత దీనికి ఒక దారుంది, అదేంటంటే వాడికి డైరీ రాసుకునే అలవాటుంది, అందులో వాడన్నీ రాసుకుంటాడు, నువ్వు కానీ ఆ డైరీ వెతికి పట్టుకుంటే నీకు వాళ్ళ స్టోరీ తెలుస్తుంది కదా అని అంటాడు. వెంటనే యాహూ అని అరిచి, సార్ మీరు సూపర్, నేను కానీ ఆ డైరీ వెతికి కనిపెడితే అప్పుడు నాకు అంతా తెలిసిపోతుంది, thank you sir, thank you so much అని చెబుతుంది పూజిత ఆనందంగా. వినోద్ కూడా నవ్వుతూ, సరే పూజిత నాకు కొంచెం వర్క్ ఉంది, నువ్వు ఆ డైరీ వెతికే పనిలో ఉండు, ఇక నీకేమైనా హెల్ప్ కావాలంటే ఏమాత్రం ఆలోచించకుండా నన్ను అడుగు సరేనా అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు వినోద్. వినోద్ వెళ్ళిపోయిన తర్వాత పూజిత, ఈయన ఇంట్లో ఉంటే నాకు వెతకడానికి కష్టమవుతుంది, సో ఈయన ఇంటికి రాకముందే నేను వెళ్ళిపోయి నా పని మొదలు పెట్టాలి అని అనుకొని హర్ష క్యాబిన్కి వెళ్ళి, శ్రీవారు నాకు కొంచెం హెడేక్గా ఉంది, నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోవచ్చా అని అడుగుతుంది కొంచెం నీరసంగా మొహం పెట్టుకొని. హర్ష కొంచెం సీరియస్గా, ఇది ఇల్లు అనుకుంటున్నావా లేక ఆఫీస్ అనుకుంటున్నావా, పర్మిషన్ అడగకుండా లోపలికి వచ్చిందే కాక నన్ను సార్ అని పిలవకుండా ఏవేవో పిచ్చి పిచ్చి పేర్లు పెట్టి పిలుస్తున్నావు అని అడుగుతాడు బేస్వాయిస్తూ.
పూజిత మనసులో ఆ దయ్యం మాత్రం పర్మిషన్ తీసుకోకుండా లోపలికి వస్తుంది, మళ్ళీ హర్ష అని పేరు పెట్టి పిలుస్తూ గారాలు పోతుంది. అలాంటిది దాన్ని ఏమీ అనరు కానీ నన్ను మాత్రం అంటున్నారు. చెప్తాను చెప్తాను, నాకు కూడా టైం రాకపోదు, అప్పుడు చెప్తా మీ పని అనుకొని బయటకు వెళ్ళిపోతుంది పూజిత. తర్వాత డోర్ ఓపెన్ చేసి మే I coming sir అని సాగదీస్తుంది. మరీ అంత సాగదీయనక్కర్లేదు కానీ లోపలికి రా అని అంటాడు హర్ష. పూజిత లోపలికొచ్చి ఏదో చెప్పబోతుండగా హర్ష చేయి పెట్టి ఆపి, ఇందాక చెప్పావు కదా ఆ సోది మళ్ళీ అవసరమా అని, ఇప్పుడు నేను నీకు పర్మిషన్ ఇవ్వకపోయినా మళ్ళీ నన్ను ఏదో ఒకటి చెప్పి బ్లాక్మెయిల్ చేసైనా వెళ్తావు, అదంతా నాకు అవసరమా అని సరే వెళ్ళు అని చెప్పి వర్క్ చేసుకుంటూ ఉంటాడు. పూజిత అమ్మయ్య ఒప్పుకున్నారు అని అనుకొని ఇంటికి వెళ్తుంది. ఇంటికి రాగానే యమున గారు ఏమైంది అని అడిగితే ఏదో చెప్పి వెంటనే పైకి వెళ్ళిపోయి మొత్తం వెతకడం స్టార్ట్ చేస్తుంది పూజిత. ఎంత వెతికినా ఎక్కడా డైరీ కనిపించదు. పూజిత అబ్బా అనుకొని డైరీ ఎక్కడ పెట్టావయ్యా నా మొగుడా, వెతకలేక చస్తున్నా అని అనుకొని వెతుకుతూ ఉండగా పూజితకు ఆ రోజు హర్షకు తను ఇచ్చిన గిఫ్ట్ బాక్స్ని హర్ష సీక్రెట్ లాకర్ నుండి తీయడం గుర్తొచ్చి, ఎస్ ఈ డైరీని కూడా అక్కడే పెట్టుంటారు అని అనుకొని ఆ లాకర్ కీస్ కోసం వెతుకుతూ ఉంటుంది. లక్కీగా ఆ రోజే పూజిత కోసమే అన్నట్టుగా హర్ష కీస్ కబోర్డ్లో మర్చిపోయి వెళ్ళిపోతాడు. అవి పూజితకు వెంటనే దొరకడంతో యాహూ అని అనుకొని ఆ కీస్తో లాకర్ తెరిచి లోపల ఉన్న డైరీ చేతుల్లోకి తీసుకొని లాకర్ మూసేస్తుంది. తర్వాత వెంటనే డైరీ తెరిచి చదవబోతుండగా పూజితకు తన వెనుక ఎవరో ఉన్నట్లు అనిపించి వెంటనే డైరీని సైలెంట్గా సౌండ్ లేకుండా కిందకి పడేసి దాన్ని కబోర్డ్ కిందికి కాలితో తోసేసి చెంపలు వేసుకుంటుంది కాలితో తన్నినందుకు. తర్వాత ఏమీ తెలియనట్టుగా వెనక్కి తిరిగి అక్కడ స్టైల్గా చేతులు కట్టుకొని తన వైపే సీరియస్గా చూస్తున్న హర్షను చూస్తుంది. అనుకున్నాను ఖచ్చితంగా ఈయనగారే అయి ఉంటారని అని అనుకొని ఒక వెర్రి నవ్వు నవ్వుతూ, ఏంటండి మీరు అప్పుడే వచ్చేశారు, ఇంకా ఆఫీస్ టైం అవ్వలేదుగా, ఓ నన్ను చూడకుండా ఉండలేకపోతున్నారా, అందుకే నేను రాగానే నా వెనకాలే వచ్చేసారా అంటుంది సిగ్గుపడుతూ హర్షను డైవర్ట్ చేయడానికి అన్నట్టుగా. ఓ మెలికలు తిరిగిపోకు, పార్ట్స్ లూజ్ అయిపోగలవు అని, అయినా నువ్వు ఇక్కడేం చేస్తున్నావు, అది కూడా నా కబోర్డ్ దగ్గర అని అడుగుతాడు సీరియస్గా. అది మరేమో పని మనిషి మీ బట్టలు తెచ్చి మంచం మీదనే వదిలేసి వెళ్ళిపోయింది, అందుకే ఆ బట్టలు తీసి మీ కబోర్డ్లో సర్దుతున్నాను అని అంటుంది పూజిత. హర్ష ఎక్స్ప్రెషన్స్ చూస్తూ నమ్మడం లేదా అన్నట్టుగా హర్ష ఒక ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి అక్కడే ఉన్న లాకర్ కీస్తో లాకర్ ఓపెన్ చేసి అందులో నుండి ఒక ఫైల్ తీసుకొని వెళ్ళిపోతుండగా పూజిత, ఏమండోయ్ ఏదో ఒకటి చెప్పి వెళ్ళండి, మీరు నేను చెప్పింది నమ్మారా లేదా?
ఏదో అర్థం కాని ఒక ఎక్స్ప్రెషన్స్ పెట్టి వెళ్ళిపోతున్నారు, నాకేం అర్థం కాలేదు అని అంటుంది. హర్ష వెళ్ళేవాడు ఆగి పూజిత దగ్గరకు వచ్చి తన ముందు నిలబడి, మరి లేకపోతే నువ్వు నా బట్టలు సర్దావంటే నేను నమ్మాలా? నువ్వు ఇంట్లో ఒక్క పని చేయడం ఇప్పటి వరకు నేను చూడలేదు. ఏదైనా చేశావు అంటే మన పెళ్ళైన కొత్తలో ఒక పాయసం చేస్తుంటావు అంతే. అండ్ మీ అమ్మగారు కూడా చెప్పారు నువ్వు పని చేయమంటే ఆమడ దూరం పారిపోతావని. అలాంటిది నిన్నెలా నమ్మమంటావు అని అంటాడు. హలో బాస్, అప్పుడంటే నాకు పెళ్ళి కాలేదు, అమ్మే నా పనులను చేసి పెట్టేది కాబట్టి కాస్త బద్ధకంగా ఉండేదాన్ని. బట్ ఇప్పుడు నాకు పెళ్ళయింది కదా, సో నా భర్తకు సంబంధించిన పనులన్నీ నేనే చేయాలి కదా, నేను చేస్తున్నాను కూడా. బట్ మీరు ఆఫీస్ గోలలో మీ గర్ల్ ఫ్రెండ్ గోలలో పడిపోయి పట్టించుకోవడం లేదు. అప్పుడప్పుడు అత్తయ్య వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తున్నాను, మీరే చూడడం లేదు అని ఉడుక్కుంటుంది పూజిత. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరుగుతుందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.